Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఇగో అసెంబ్లీకి వస్తున్నా, ఏం చేస్తారో మీ ఇష్టం, నేను వస్తున్నా, రావాలి రావాలి రావాలని పట్టుబడుతున్నారు కదా, స్వపక్షులు విపక్షులు అందరూ పట్టుబడుతున్నారు కదా, అసెంబ్లీకి వస్తా బై, ఇక అక్కడే చూసుకుందాం. ఇది కేసీఆర్ చెప్పిన మాట. కేసీఆర్ అసెంబ్లీకి వస్తానంటూ అయిష్టంగానో ఇష్టంగానో మొత్తానికి ఒప్పుకొని గులాబీ శ్రేణుల్లో ఒకంత ఆనందానికి కారణమయ్యారు. అవును, కేసీఆర్ బడ్జెట్ సమావేశాలకు అసెంబ్లీకి హాజరవుతారట. అసెంబ్లీకి వస్తాను అంటూ ఆయన చూచాయగా చెవిలో చెప్పేశారట brs నేతలకు. అవును, kcr assembly సమావేశాలకు వస్తారు, వచ్చే పరిస్థితిలో ఉన్నాయి. రాకపోతే ఆయన శాసనసభ సభ్యత్వం రద్దయ్యే ప్రమాదం ఉంది. పైగా గులాబీ పార్టీ ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది. కాంగ్రెస్ పార్టీ నేతలు ముఖ్యమంత్రితో సహా అసెంబ్లీకి ఎప్పుడు వస్తావు అంటూ కేసీఆర్ను నిలదీస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే తాజాగా ఎర్రబెల్లిలోని ఫామ్ హౌస్లో కేసీఆర్ తమ పార్టీ నేతలతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి పెద్ద ఎత్తున కాంగ్రెస్ సారీ పెద్ద ఎత్తున brs శాసనసభ్యులు, brs నేతలు అనేక మంది అక్కడికి తరలిపోయారు. మీటింగ్ అద్భుతంగా జరిగింది. కేసీఆర్ మాట్లాడారు. పార్టీ భవిష్యత్తు, పార్టీ ప్లీనరీ, పార్టీ ఆవిర్భావ దినోత్సవాలు, రకరకాల ప్రోగ్రామ్స్ ఆ మీటింగ్లో డిసైడ్ అయిపోయాయి. దినమంతా మీటింగ్ జరిగింది. కేసీఆర్ ఏం మాట్లాడారన్నది పూర్తి స్థాయి బయటికి రాలేదు. కానీ కేసీఆర్ అసెంబ్లీకి వస్తారంట. ఈ వార్త ఇప్పుడు సెన్సేషన్. నేను ఖచ్చితంగా అసెంబ్లీకి వస్తానంటూ కేసీఆర్ పార్టీ శ్రేణులకు హామీ చేశారట. ఒకవైపు సీఎం దూకుడు, పార్టీ ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్న నేపథ్యంలో అసెంబ్లీకి రాకపోతే అసెంబ్లీకి కూడా రాకపోతే శాసనసభ సభ్యత్వం రద్దయ్యే ప్రమాదం సూచనలు కనబడుతున్నాయి. ఇలాంటి టైంలో పార్టీ నుంచి కూడా బలంగా ఒత్తిడి వస్తుంది కేసీఆర్ అసెంబ్లీకి రావాలని. ఇష్టపడ్డారో అయిష్టంగా చెప్పారో, పరిస్థితులు తనకు అనుకూలంగా లేవని డిసైడ్ అయ్యారో అసెంబ్లీకి మాత్రం వస్తారట. శాసనసభకు వచ్చి తాను మాట్లాడతారట. బడ్జెట్ సమావేశాల్లోనే అసెంబ్లీకి కేసీఆర్ వస్తారట, వస్తారు. కేసీఆర్ రాక తప్పని పరిస్థితులు చట్టపరంగా కూడా ఎదురయ్యే అవకాశం ఉంది. టెక్నికల్గా ఆయన ఎమ్మెల్యేగా కొనసాగాలంటే రావాలి. అయితే గతంలోనూ శాసనసభకు కేసీఆర్ వచ్చారు. అలా వచ్చారో లేదో ఇలా వెళ్ళిపోయారు. బయటికి వచ్చి మీడియా పాయింట్స్లో రెండు మూడు మాటలు మాట్లాడి జంప్ అయిపోయారు. గర్జిస్తాను, సింహనాదం చేస్తానంటూ ప్రకటించారు. ఆ తర్వాత గర్జన లేదు, పిల్లి అరుపులు లేవు, కేసీఆర్ అలికిడి లేదు. అప్పుడప్పుడు ఫామ్ హౌస్లో పార్టీ నేతలతో సమావేశం కావడం, ఎవరిదో బర్త్డే ఉంటే వాళ్లకు సన్మానం చేయడం, శాల్వాలు కప్పడం. కేసీఆర్ డ్యూటీ ఇప్పుడు ఇదే అయింది. పార్టీ బాధ్యతలు మొత్తం ktr, హరీష్ రావు చూసుకుంటున్నారు. kavitha గురించి పెద్దగా చెప్పాల్సిన పని లేదు, ఆమె ఇప్పుడు బ్యాక్ బెంచ్గా మారిపోయారు. ఈ నేపథ్యంలో కేసీఆర్ నిజంగా బయటికి వస్తారా? వస్తారు, వస్తారు, వస్తారని చెప్తున్నారు. వస్తే అసెంబ్లీలో బడ్జెట్ సమావేశంలో ఆయన పాత్ర ఎలా ఉండబోతుంది? అలా కనిపించి అలా అటెండెన్స్ మీద సంతకం పెట్టేసి బయటికి వచ్చి మీడియాతో మాట్లాడుతూ మళ్ళీ గర్జిస్తాను, సింహనాదం చేస్తాను అంటూ తోక ముడిచి వెళ్ళిపోతారా లేక కంటిన్యూ అవుతారా? ఇది నాకు మీకు ఎవరికి ఉన్న డౌట్ కాదు, brs కార్యకర్తలకు కూడా డౌటే.